హలో గైస్, సో ఈరోజు వచ్చేసి మనము salary management గురించి మాట్లాడుకుందాం. అంటే నేను నా కెరీర్లో చేసిన మిస్టేక్స్, నేను జాబ్ స్టార్ట్ చేసినప్పుడు వచ్చిన శాలరీని నేను అలాగే బ్యాంక్లో యాజ్ it ఈస్గా పెట్టడం జరిగింది. దానివల్ల ఎలాంటి యూజ్ లేకుండా అయిపోయిందనమాట. సో అలాంటి మిస్టేక్స్ అని నేను మీకు చెప్దాం అనుకుంటున్నాను, సో that మీరు కూడా క్లారిఫై చేసుకుంటారు, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి. నేను ఈ చెప్పే సినారియోస్, ఈ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఇది ఐడియల్ సిచ్యువేషన్లో చెప్తాను. మీరు ఒకవేళ మీ పేరెంట్స్కి మనీ ఇవ్వాలి, వాళ్ళు మీ మీద డిపెండ్ అయి ఉన్నారు, ఇలాంటి రెస్పాన్సిబిలిటీస్ ఏమన్నా ఉంటే కొంచెం కొన్ని చేంజెస్ అయితే మీరు చేయాలి నేను చెప్పిన ప్రాసెస్లో. లేదు అంటే యాజ్ it ఈస్గా బ్లైండ్గా ఫాలో అయిపోండి. అండ్ నేను ఈ ప్రాసెస్ అంతా నేను ఎవరికి చెప్తున్నాను అంటే మీకు ఎలాంటి ఐడియా లేదు, మేనేజ్మెంట్, ఫినాన్స్ మేనేజ్మెంట్ మీద ఎటువంటి ఐడియా లేదు అన్నప్పుడు మీరు ఈ వీడియో చూసేసి మొత్తం యాజ్ it ఈస్గా ఫాలో అయిపోతే మీరు కొన్ని సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. So let's start the video. First వచ్చేసి మనము కెరీర్ స్టార్టింగ్ స్టేజ్ తీసుకుందాము. సపోజ్ ఒక 30,000 యావరేజ్గా మీకు salary వస్తుంది అనుకోండి మంత్లీ. ఈ 30,000లో ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకు హెల్త్ ఇన్సూరెన్స్ అనమాట. హెల్త్ ఇన్సూరెన్స్ మీరు జాబ్ చేస్తున్నట్టయితే ఆల్మోస్ట్ అన్ని కార్పొరేట్ కంపెనీస్ మీకు హెల్త్ ఇన్సూరెన్స్, గవర్నమెంట్ కంపెనీస్ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అందులో మీరు మీ పేరెంట్స్ను కూడా యాడ్ చేసేసుకోవచ్చు డిపెండెంట్స్ లాగా. సో అక్కడ మీరు మీ హెల్త్ ఇన్సూరెన్స్ని కవర్ చేయొచ్చు. అండ్ ఏంటంటే వాళ్ళు ఇంకోటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, వాళ్ళు కంపెనీలో ఇచ్చేటప్పుడు మనకు బేసిక్ ప్యాకేజ్ ఇస్తారనమాట. అంటే 3 lakhs కానీ 2.5 lakhs so ఇలా ఇస్తారు. సో మీరు ఏం చేయాలంటే వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టండి, నాకు ఒక అట్లీస్ట్ ఒక 10 lakhs coverage అయినా కావాలి అని చెప్పి. ఎందుకంటే 3 lakhs మనకి ఈ చిన్న ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా సరిపోదనమాట. ఇప్పట్లో అన్ని costly, doctors costly, hospitals costly, అంతా కాస్ట్లీ కాబట్టి మనకి కొంచెం ఎక్కువ కవరేజ్ ఉంటేనే చాలా బెనిఫిట్ అవుతుంది మనకు ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు. సో ఇది వచ్చేసి మీరు కంపెనీకి రిక్వెస్ట్ పెట్టండి. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి టర్మ్ ఇన్సూరెన్స్ అనమాట. టర్మ్ ఇన్సూరెన్స్ కూడా ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకు అంటే, ఎందుకు స్ట్రెస్ చేస్తున్నానంటే, సపోజ్ మనకి ఏదైనా సడన్ డెత్ వచ్చింది అంటే, ఏదైనా జరిగి యాక్సిడెంట్ జరిగి లేకపోతే ఏదైనా అయిపోయి మనం చనిపోయామనుకోండి, మన ఫ్యామిలీలో మన మీద డిపెండ్ అవుతున్న వాళ్ళు హోప్లెస్ అయిపోతారు. వాళ్ళకి ఏమైనా మీకు ఆల్రెడీ ఏమైనా ఈఎంఐలు తీసుకొని ఇలాంటివి ఏమైనా బర్డెన్స్ ఉన్నాయనుకోండి, ఇదంతా వాళ్ళ మీదకి వెళ్ళిపోయింది. సో వాళ్ళు అప్పుడు ఏం చేయాలి, ఎయిదర్ ఉన్నదాన్ని అమ్మేయాలి, తర్వాత ఫినాన్షియల్గా వాళ్ళకి చాలా బర్డెన్ అవుతుంది అనమాట. సో ఇలాంటివి అవాయిడ్ చేయాలంటే మనం ఖచ్చితంగా టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. టర్మ్ ఇన్సూరెన్స్ మీరు యంగర్ ఏజ్లో తీసుకున్నారనుకోండి, 20 ప్లస్లో తీసుకున్నారనుకోండి, బిట్వీన్ 20 to 30 తీసుకున్నారనుకోండి, చాలా తక్కువ అమౌంట్ అవుతుంది. వాళ్ళు ఏంటంటే కొన్ని హెల్త్ టెస్ట్లు చేస్తారనమాట. మీకు ఏమైనా ప్రాబ్లమ్, ఎగ్జిస్టింగ్ డిసీజెస్ ఇవన్నీ ఏమైనా ఉన్నాయా అని చెక్ చేస్తారు. దాన్ని బట్టి మీకు సర్టెన్ అమౌంట్ ఇస్తారు. మ్యాక్సిమం 10,000 అలాగే ఉంటుందండి, అంతకన్నా ఎక్కువ ఉండదు. ఇయర్లీ 10,000 అలా ఉంటుంది. కొంచెం ఏజ్ పెరిగే కొద్ది అంటే 30 నియర్ 30స్కి వచ్చారంటే ఒక 15,000 వరకు ఉండొచ్చు అనుకుంటాను. సో 10,000 నుంచి 15,000 వరకు మనకి ఉంటుంది. సో ఇదేంటంటే మీరు తీసుకునే కవరేజ్ని బట్టి కూడా, అంటే మీరు 1 క్రోర్కి తీసుకోవాలనుకుంటే ఒక 10,000 అలా ఉండొచ్చు. మీరు ఇంకా ఎక్కువ రావాలి, సమ్ 2 క్రోర్స్ రావాలనుకోండి, మీరు ఒకవేళ చనిపోతే ఎవరైనా వాళ్ళు వచ్చేసి కొంచెం ఎక్కువ మనీ అంటే 18,000, 20,000 అలాగే ఇయర్లీ పే చేస్తారు. వీటితో ఇంకో బెనిఫిట్ ఏంటంటే మనం వీటిని ట్యాక్స్ ఎగ్జామ్షన్స్లో కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సపోజ్ మనము ఇయర్లీ ఒక 12,000 అలా అనుకోండి ప్యాకేజ్ టర్మ్ ఇన్సూరెన్స్, అంటే మంత్లీ ఒక 10,000 అన్నట్టు. సో 10,000 పక్కన పెట్టేద్దాం, అంటే మీకు మిగిలింది ఎంత, 29,000. సో 10,000 కూడా పక్కన పెట్టేసేయండి, ఎందుకంటే 10,000 ఒక మంత్లీ అన్న దాంట్లో పెద్ద అమౌంట్ ఏం కాదు, అది కొంచెం పక్కన పెట్టేద్దాం. సో మీ 30 యాస్టీస్ అలాగే ఉంది అనుకోండి. 30లో వచ్చేసి మీరు ఒకవేళ హాస్టల్ కానీ పీజీస్లో కానీ స్టే చేస్తున్నట్టయితే మీకు హాస్టల్ ఎక్స్పెన్సెస్, మీ ఎక్స్పెన్సెస్ అవన్నీ ఉంటాయి కదా, అవంతా కలిపేసి ఒక 15,000 తీసేద్దాము. మీకు పీజీ అట్లీస్ట్ 10,000, 8,000 to 10,000 అవుతుంది కదా. సో దానికి తర్వాత మీ ఎక్స్పెన్సెస్, మీకు ఇంకా కొంచెం ఎక్కువ ఎక్స్పెన్సెస్ పెట్టేవాళ్ళు అయితే కొంచెం 20,000 అలాగ తీసేస్తాం అనుకోండి. 15,000 మోర్ దెన్ ఎనఫ్ నాకు తెలిసి. మీరు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే 20,000 తీసేస్తే ఇంకెంత ఉంటుంది, 10,000 ఉంటుంది. ఈ 10,000లో డైరెక్ట్ ఈ 10,000ని మీ దగ్గర మాత్రం పెట్టేసుకోకుండా డైరెక్ట్ తీసుకెళ్ళి మ్యూచువల్ ఫండ్స్లో పెట్టేయండి. మ్యూచువల్ ఫండ్స్ ఎందుకు చెప్తున్నాను అంటే మీకు లాంగ్ రన్లో మంచి రిటర్న్స్ వస్తాయి. మీ బ్యాంక్లో ఉంటే మహా అయితే 4% అలాగే వస్తుందండి. సేవింగ్స్ అకౌంట్ అయితే అంతకు మించి రాదు. 4% అంటే ఎంత అండి, అసలు చాలా తక్కువ వస్తుంది. అదే మీరు తీసుకెళ్ళి మ్యూచువల్ ఫండ్స్లో వచ్చారనుకోండి, అట్లీస్ట్ 2 రూపాయలైనా వస్తుంది. అంటే 12 to 24% అంటే 1 రూపీ కానీ 2 రూపీస్, 2 రూపీస్ వరకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కొన్ని అయితే ఇంకా ఎక్కువ కూడా వస్తాయి అన్నమాట మ్యూచువల్ ఫండ్స్. మీకు ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడానికి చాలా యాప్స్ అయితే ఉన్నాయి. సో ఆ యాప్స్ అన్నింటినీ ఒకసారి, నేను ఎక్కువగా యూజ్ చేసేది అయితే గ్రో అండి. ఆ గ్రోలో అయితే మొత్తం మనకి చూపించేస్తుంది ఇన్ఫర్మేషన్ అంతా, ఏది రికమెండెడ్ ఏది. దానిలో కూడా మళ్ళీ టైప్స్ ఉన్నాయండి మ్యూచువల్ ఫండ్స్లో కూడా, లార్జ్ క్యాప్, మిడ్ క్యాప్, అలాగా హై రిస్క్, లో రిస్క్ ఇలా ఉంటాయి. మీరు రిటర్న్స్ వచ్చేసి హై రిస్క్లో చాలా ఎక్కువగా ఉంటాయి. బట్ హై రిస్క్లో ఏంటంటే అక్కడ మెన్షన్ చేసినట్టే రిస్క్ కూడా ఉండొచ్చు, మార్కెట్ పడిపోయినప్పుడు చాలా డౌన్ఫాల్ అవుతుంది. బట్ మీరు ఇక్కడ 10,000 మీకు మిగిలింది కదా, ఈ 10,000లో కూడా ఒకటి వచ్చేసి లార్జ్ క్యాప్లో పెట్టండి. అంటే లార్జ్ క్యాప్ అంటే మీరు లాంగ్ టర్మ్ పెడతారు, లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ చూపిస్తుంది అనమాట. అలాంటి వాటిలో ఒక 5,000 పెట్టి ఇంకో 5,000 వచ్చేసి దీనిలో పెట్టండి, హై రిస్క్లో పెట్టండి. సో నేను హై రిస్క్లో నేను 5,000 నాకు ఎమర్జెన్సీకి ఎప్పుడైనా డబ్బులు కావాలి అన్నారనుకోండి, సో ఆ హై రిస్క్లో వచ్చేసి ఒక 3,000 అలా పెట్టి డెట్ ఫండ్స్లో ఇంకో 2,000 పెట్టండి. సో డెట్ ఫండ్స్ ఏంటి అంటే నువ్వు సడన్గా ఏమన్నా కావాలంటే వెంటనే అమౌంట్ విత్డ్రా చేసేసుకోవచ్చు అనమాట. అది డెట్ ఫండ్స్లో కూడా చాలా ఇంట్రెస్ట్ రేట్ తక్కువ ఉంటుంది, ఆల్మోస్ట్ ఒక 7% అంత కూడా ఉంటుందో లేదో తెలీదు. సో 7% వరకు ఉండొచ్చు అనుకుంటాను. సో అంత తక్కువ ఉంటుంది అనమాట. కానీ దీంట్లో ఏంటంటే బెనిఫిట్, మీకు ఏదైనా సడన్గా ఎమర్జెన్సీగా డబ్బులు కావాలి, అలా అన్నప్పుడు మాత్రం మీరు వెంటనే డ్రా చేసేసుకోవచ్చు. వీటిలో ఏంటంటే మనము డ్రా చేసిన ఒక 24 to 72 అవర్స్లో మనకు మనీ వస్తుంది అనమాట. అలాంటి వాటి కోసం మనం ఇప్పుడు 3,000 వచ్చేసి high risk and 2,000 debt funds and large క్యాప్లో 5,000 మీకు అక్కడికి సెట్ అయిపోయింది. మీరు ఒక 5 years తర్వాత తిరిగి చూసుకున్నారనుకోండి, మీ అమౌంట్ చాలా ఎక్కువ అయిపోయి ఉంటుంది అనమాట ఇలాంటి వాటిల్లో పెడితే. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు మీకు 30,000 అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మీకు కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిందండి. మీకు అంటే ఒక 1 lakh earn చేస్తున్నారు మంత్లీ అనుకోండి. సో ఇలాంటప్పుడు మనం ఎలా మేనేజ్ చేసుకోవచ్చు ఒకసారి చూద్దాం. మీరు సేమ్ పీజీలోనే స్టే చేస్తున్నారు, దానికి 20,000 తీసేద్దాము పక్కకి. ఇంకా మీకు ఎంత ఉందండి, 80,000 దాకా ఉంది. 80,000లో తీసుకెళ్ళి 30,000 ఇన్వెస్ట్మెంట్లో మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసేయండి. ఇవంతా ఏంటంటే చాలా safer options, at the same time మీకు మంచి రిటర్న్స్ కూడా వస్తాయి. 30,000లో 10,000 వచ్చేసి హై రిస్క్లో పెట్టేయండి, 10,000 large cap and 5,000 debt funds. ఇంకోటి మీడియం రిస్క్ కానీ లేకపోతే మీకు స్టాక్స్లో ఐడియా ఉంటే అదైనా పెట్టేయండి అలాగా, లేదంటే క్రిప్టో ఇలాంటి వాటిలో కూడా ట్రై చేయొచ్చు. మీకు అక్కడికి ఎంత అవుతుంది, 50,000 అయిపోయింది. సో ఇంకా 30,000, ఇంకా 50,000 ఉంది కదా. ఈ 50,000లో వచ్చేసి మీరు మీ దగ్గర వేరే అకౌంట్, బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా, లేదంటే మీ పార్ట్నర్ దగ్గర బ్యాంక్ అకౌంట్, ఇలాగ ఏదైనా మ్యూచువల్ అకౌంట్స్ ఉంటాయి కదా, వాటిల్లోకి వెళ్ళి సెండ్ చేసేసుకోండి అమౌంట్. మీరు ఏంటంటే మంత్లీ శాలరీ రాగానే మీకు ఎంత కావాలి అనేసి మీ దగ్గర పెట్టుకొని మిగతా అమౌంట్ అంతా కూడాను వేరే అకౌంట్లోకి సెండ్ చేసుకోండి. అంటే దాన్ని పెద్దగా యూజ్ చేయొద్దు. యూజ్ చేస్తున్నారనుకోండి అది అయిపోతూనే ఉంటుంది. సో ఇలాగ 50,000 ఇలాగ సేవ్ చేసుకుంటూ వస్తారు కదా, ఒక 1-1.5 ఇయర్స్కి మనకు అది మంచి అమౌంటే అవుతుంది. సో అప్పుడు మనం చిన్న చిన్న ల్యాండ్ని కొనడం కానీ, లేదంటే గోల్డ్ని కొనడం కానీ, గోల్డ్ కూడా మంచి ఇన్వెస్ట్మెంటే, గోల్డ్ని కొనడం కానీ, చిన్న చిన్న ల్యాండ్ ప్రాపర్టీస్ ఒక 1 cent 2 cents అలాగా చిన్న చిన్నవి కొనండి. ఇదే ఒక 5 years తర్వాత తిరిగి చూసారనుకోండి చాలా ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ల్యాండ్ రేట్స్ ఎప్పటికైనా పెరుగుతూనే ఉంటాయన్నమాట. సో ఇలా చేయండి. ఇలా చేశారంటే మీకు మనీ వేస్ట్ అవ్వదు, అట్ the same time అలాగే ఉండిపోదు కూడా. బ్యాంక్ అకౌంట్లో పెట్టేస్తే మీకు అలాగే ఉంటుంది, దానివల్ల ఎలాంటి యూజ్ ఉండదు అనమాట. సో అందుకోసమే మీరు ఇలా చేయండి. అంటే మీ పర్సంటేజెస్ మార్చుకోవచ్చు. మీరు ఒకవేళ నేను నాకు 30,000 మ్యూచువల్ ఫండ్స్లో ఆర్ క్రిప్టోలో రిస్క్ అనిపిస్తుంది అంటే మీరు 20,000 పెట్టుకోండి. సో ఆ మిగతా 60,000 మీ బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసి 1-1.5 years తర్వాత ఏదైనా కొనడము, లేదంటే మనకి ఎప్పటికీ ఏదో ఖర్చు అయితే ఉంటూనే ఉంటుంది, ఇంట్లో పెళ్ళిళ్ళు కానీ లేకపోతే ఏదైనా కొనాలనుకుంటున్నారు, అలా ఏదో ఒక ఖర్చు అయితే ఉంటుంది, వాటికి అయిపోతూనే ఉంటుంది. అయిపోతూనే ఉంటుంది కాబట్టి మీరు ఈ 20,000 కానీ 30,000 కానీ ఏదైతే పక్కన పెట్టారో దాన్ని అసలు టచ్ చేయకండి. ఇంకా అది ఎమర్జెన్సీ అయితే తప్ప టచ్ చేయకండి. సో ఇది మీకు లాస్ట్కి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఇవన్నీ ఈ ఎక్స్పెన్సెస్ పోను మీ దగ్గర ఏం మిగిలింది అంటే ఇదే మిగులుతుంది ఎండ్ ఆఫ్ the day. అంటే మీరు ఒక 30 years అలాగా రిటైర్ అయ్యే స్టేజ్లో ఉన్నారనుకోండి, ఈ అమౌంట్ అంతా సమ్ క్రోర్స్లో ఉండిపోతుంది అనమాట. సో అలా ఇది బెనిఫిట్ అవుతుంది. సో ఈ ప్రాసెస్ మీరు ఫాలో అయ్యారనుకోండి, మీరు నాలాగా అమౌంట్ని అంతా వేస్ట్ చేయకుండా కొంచెం సేవ్ చేసుకున్నట్టు అవుతుంది అనమాట. నేను కూడా ఈ మ్యూచువల్ ఫండ్స్, ఈ క్రిప్టో ఏదేది ఎందులో ఇన్వెస్ట్ చేయాలి అనేది చాలామంది యూట్యూబర్స్ చాలా మంచి వీడియోస్ అయితే చేశారు. మీరు వెళ్ళేసి వాటిని చూడండి. సో ఇదంతా లేదు నేను ఏమి చూడాలనుకోవట్లేదు, నాకు చాలా కన్ఫ్యూజింగ్గా ఉందంటే డైరెక్ట్గా వెళ్ళి ఏమైనా యాప్స్ డౌన్లోడ్ చేసుకోండి. నేనైతే గ్రోన్ రికమెండ్ చేస్తాను. డైరెక్ట్ ఇన్స్టాల్ చేయండి, ఓపెన్ చేయండి, రిజిస్టర్ అవ్వండి. మీకు అక్కడికి వెళ్ళగానే మ్యూచువల్ ఫండ్స్ సెక్షన్లోకి వెళ్ళగానే అక్కడ క్లియర్గా కనిపిస్తుంది ఏవేవి కొనొచ్చు, ఏవేవి ఎంత రిటర్న్స్ ఉన్నాయి, లాస్ట్ 3 ఇయర్స్లో ఏదెంత రిటర్న్స్ ఉంది, లాస్ట్ 5 ఇయర్స్లో ఏదెంత రిటర్న్స్ ఉంది, మొత్తం కనిపిస్తుంది. మీకు కొంచెం నాలెడ్జ్ ఉంది అనుకోండి, అంటే ఎడ్యుకేటెడ్ పర్సన్ అయ్యారనుకోండి, అంటే హౌస్ మన అమ్మ వాళ్ళు చదువుకోని వాళ్ళు కాకుండా చదువుకున్నారు, కొంచెం ఎడ్యుకేటెడ్ ఉన్నారు అంటే మీరు జస్ట్ అలా యాప్ ఓపెన్ చేయగానే మీకు క్లియర్గా అర్థమైపోతుంది ఏ దాంట్లో పెట్టాలి, ఏ దాంట్లో పెట్టకూడదు. మనమేమి హై లెవెల్ ట్రేడింగ్ చేయట్లేదు, మనం జస్ట్ ఒక సేఫ్ పాత్లో వెళ్తున్నాం. హై లెవెల్ ట్రేడింగ్ అంటే మీకు చాలా ఎక్స్పీరియన్స్ రావాలి. సో మనం ఒక సేఫ్ పాత్లో పోతున్నాం కాబట్టి జస్ట్ అక్కడ ఏం కనిపిస్తుందో అది చేసేస్తే అయిపోతుంది అనమాట. సో ఇది మీకు దీనివల్ల కొంచెం ఐడియా వచ్చింది అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.